హాయ్ ఎవ్రీవన్, నేను మీ చెంచురెడ్డిని. ఎండాకాలం వచ్చేసింది, పాఠశాలకు వేసవి సెలవులు కూడా ఇచ్చేశారు. ఈ సమయంలో ముఖ్యంగా ప్రాథమిక స్థాయి పిల్లలు ప్లేగ్రౌండ్కి వెళ్ళి ఆడుకోవాలంటే ఇబ్బంది పడతారు వేసవి తీవ్రత వల్ల. వారికి ఇంటి వద్దనే ఇష్టమైనటువంటి యాక్టివిటీస్ని కల్పిస్తే వాటితో ఎంజాయ్ చేస్తారు, టైంపాస్ కూడా జరుగుతుంది. మరి ఈ యాక్టివిటీస్ని కావాలంటే మనం ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎక్కడ మనకి ఇవన్నీ కూడా దొరుకుతాయి, వీటికి పరిష్కారం ఈ వీడియోలో మీకు దొరుకుతుంది. మరి ఈ యాక్టివిటీస్ అన్నింటినీ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరియు ఎన్సీఈఆర్టీ వారు కలిసి సంయుక్తంగా తయారు చేసి వెబ్సైట్లో పొందుపరిచారు. ఈ వెబ్సైట్ పేరు e-Jaadui Pitara. ఈ e-Jaadui Pitara అంటే అర్థం మ్యాజికల్ బాక్స్ అన్నమాట. ఇందులో ముఖ్యంగా మూడు నుంచి ఎనిమిది సంవత్సరాల పిల్లల కోసం చాలా రకాలైనటువంటి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ అంటే activity books, cards, charts, dominoes, flash cards, posters, puppets, puzzles మరియు టాయ్స్ ఇంకా గేమ్స్ కూడా ఉంటాయి. ఈ యాక్టివిటీస్ అన్నింటినీ ఎలా చేయించాలో తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయులకు కూడా ఇందులో కొన్ని సూచనలు కూడా ఇవ్వటం జరిగింది. క్లుప్తంగా చెప్పాలంటే ప్లే బేస్డ్ పెడగాజీని లేటెస్ట్ టెక్నాలజీతో ఇంటిగ్రేట్ చేశారన్నమాట. e-Jaadui పిటారాన్ని యాక్సెస్ చేయాలంటే కింద ఇచ్చినటువంటి లేదా మీకు స్క్రీన్ మీద ఉండేటటువంటి లింకుని మనం బ్రౌజర్లో పేస్ట్ చేయటం ద్వారా మనం యాక్సెస్ చేయొచ్చు, వెబ్సైట్లోకి వెళ్ళొచ్చు. ఇంకా ఆండ్రాయిడ్ వినియోగదారులకు యాప్ ద్వారా కూడా ఈ కంటెంట్ అంతా కూడా అందుబాటులో ఉంది. అయితే ఐఓఎస్ వినియోగదారులు అంటే యాపిల్ ఫోన్ వినియోగదారులకి ఇంకా అందుబాటులోకి రావాల్సి ఉంది. ఆండ్రాయిడ్ వినియోగదారులు అయితే నేరుగా ప్లేస్టోర్కి వెళ్ళి e-Jaadui Pitara అని సెర్చ్ బార్లో టైప్ చేసి ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా వెబ్సైట్లో ఉండేటటువంటి ఈ క్యూఆర్ కోడ్ని కూడా స్కాన్ చేసి మనం యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ యాప్లో పదమూడు భాషల్లో వెయ్యికి పైగా యాక్టివిటీస్ మనకి అందుబాటులో ఉన్నాయి. ఇంకా ఇది కాలక్రమేణా ఈ యాప్లో ఈ కంటెంట్ అంతా కూడా పొందుపరిచేదానికి అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఈ కంటెంట్ అంతా కూడా ఎక్కువగా హిందీ భాషలోనే మనకి లభ్యమవుతుంది. యాప్లోని కంటెంట్ కాలక్రమేణా పెరుగుతూ ఉంటుంది. త్వరలో వేల కొద్ది కథనాలు, యాక్టివిటీస్ ఇందులో చేర్చడం కూడా జరుగుతుంది. ఇదే కాకుండా స్క్రీన్ మీద కనిపించేటటువంటి ఈ లింకుల ద్వారా కూడా మనం ఈ కంటెంట్ని యాక్సెస్ చేయొచ్చు. ఈ లింకులన్నింటినీ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మనం అక్కడి నుంచి ఆ లింకుల్ని కాపీ చేసుకొని బ్రౌజర్లో పేస్ట్ చేయడం ద్వారా ఈ కంటెంట్ని కూడా మనం పొందొచ్చు. ఇదే కాకుండా వాట్సాప్ ద్వారాను, ఇన్స్టాగ్రామ్ ద్వారాను ఈ కంటెంట్ని పొందొచ్చు.
ఇంకా ఫీచర్ ఫోన్ అంటే స్మార్ట్ ఫోనే ఉండాల్సిన అవసరం లేదు. మామూలు ఫీచర్ ఫోన్ ద్వారా కూడా ఈ కంటెంట్ని పొందాలంటే మనకు ఒక నంబర్ కూడా ఇవ్వటం జరిగింది. అది one eight double zero two one two zero one seven three లేదా ఇంకొక నంబరు వన్ ఫైవ్ వన్ జీరో ఎయిట్కి మనం కాల్ చేయటం ద్వారా కూడా ప్రతిరోజు ఒక కంటెంట్ అంటే ఆ రోజుకి ఇచ్చినటువంటి యాక్టివిటీ మనకి ఈ ఫోన్లో అందుబాటులోకి ఉంటుందన్నమాట. మరి ఫోన్ చేయాలంటే ఖచ్చితంగా ఇంగ్లీషే రావాల్సిన అవసరం లేదు. మనకి వచ్చిన భాషలోనే మనం ఫోన్ చేయవచ్చు. ఈ రెండు నంబర్లు కూడా టోల్ ఫ్రీ నంబర్లు. మన ఫోన్కి ఎటువంటి బిల్లు కూడా పడదు. ఈ కంటెంట్ని పొందాలంటే ముందుగా మొబైల్ యాప్ ద్వారా ఎలా పొందాలో, తర్వాత వెబ్సైట్ ద్వారా ఎలా పొందాలో మనం చూద్దాం. మీ ఆండ్రాయిడ్ మొబైల్లో ప్లేస్టోర్లోకి వెళ్ళండి. సెర్చ్ బార్లో ఈ జాడీ పిటారా అని టైప్ చేయండి. కింద మీకు ఈ జాదుయి పిటారా యాప్ కనిపిస్తుంది. పక్కన ఇన్స్టాల్ మీద క్లిక్ చేయండి. ఇది ఇన్స్టాల్ అవుతుంది. ఇప్పుడు పక్కనున్న ఓపెన్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా మొదటి పేజీ ఓపెన్ అవుతుంది. ఇందులో మీరు పైన గమనిస్తే ఇక్కడ కొన్ని హెడ్డింగ్స్ ఇచ్చున్నారు. ఇందులో ఒక్కొక్క హెడ్డింగ్ సంబంధించి దాని కింద వీడియోస్ ఇచ్చున్నారు. ఇదే విధంగా ఈ హెడ్డింగ్స్ని జరుపుకుంటూ పోతే ఆ హెడ్డింగ్స్ కింద ఉండే వీడియోస్, సపోజ్ ఇక్కడ కొన్ని యాక్టివిటీస్ ఇచ్చున్నారు. అంటే ఒక యాక్టివిటీ మీద మనం కానీ క్లిక్ చేస్తే ఆ యాక్టివిటీ ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. ఈ విధంగా ఇప్పుడు మరో గీతాన్ని చూద్దాం.
वह देखो वह निकला चांद, अम्मा तुमने देखा चांद, यह भी क्या बच्चा है।
అదేవిధంగా ఈ యాప్లో మీరు ఏమి పిల్లలు చూపించాలంటే దాని మీద క్లిక్ చేస్తే ఆ యాక్టివిటీస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. ఈ విధంగా మనం ఈ ఈ జాడీ పెట్టారని ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు కంప్యూటర్లో కూడా ఈ వెబ్సైట్ని ఓపెన్ చేసుకొని ఎలా ఈ యాక్టివిటీస్ని చూడాలో చూద్దాం. బ్రౌజర్ని ఓపెన్ చేసుకొని ఇందులో ఈ జాడీ పెట్టారా అని టైప్ చేసి ఎంటర్ చేయండి. మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో ఎన్సీఈఆర్టీ అని ఉంది ఇక్కడ, ఈ దీని మీద క్లిక్ చేయండి. ఈ జాడీ పిటారా హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఓపెన్ మీద క్లిక్ చేస్తే మనకి ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయి ఇక్కడ అనేది మనకి కనిపిస్తుంది క్లియర్గా. ఇందులో మనం గమనిస్తే బుక్స్, కార్డ్స్, తర్వాత charts, dominoes, flash cards, guidelines, posters, puppets, ఇట్లా మనకి కొన్ని యాక్టివిటీస్ ఇచ్చున్నారు. ఈ యాక్టివిటీస్లో దేని మీదైనా క్లిక్ చేస్తే ఆ యాక్టివిటీ ఓపెన్ అవుతుంది. ఆ యాక్టివిటీని పిల్లలతో చేయించవచ్చు అన్నమాట. అదేవిధంగా ఈ వెబ్సైట్ను ఉపయోగించి కూడా మనం పిల్లల చేత రకరకాల యాక్టివిటీస్ ఈ సమ్మర్లో చేయించవచ్చు అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.